ఇండియన్ ప్రీమియర్ లీగ్ అంటేనే కాసుల వర్షం. ఆటగాళ్ల నుంచి స్పాన్సర్ల వరకు, ఫ్రాంచైజీల నుంచి బీసీసీఐ వరకు, బ్రాడ్కాస్టర్ల నుండి బడా కార్పొరేట్ కంపెనీల వరకు ఈ లీగ్తో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి రెవెన్యూ మామూలుగా ఉండదు. అందుకే ఐపీఎల్ను బీసీసీఐ బంగారు బాతుగా పిలుస్తూ ఉంటారు. ఆర్థిక మాంద్యంతో చాలా ఇండస్ట్రీలు దెబ్బతిన్నా ఐపీఎల్ వాల్యూ మాత్రం పెరుగుతూనే ఉంది. క్రేజ్ విషయంలోనూ, వ్యూవర్షిప్ విషయంలోనూ, రెవెన్యూ విషయంలోనూ ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు సృష్టిస్తూనే ఉంది. ప్రస్తుతం 18వ సీజన్కు సమయం దగ్గర పడిన వేళ ఈసారి బ్రాడ్కాస్టర్లకు భారీగా ఆదాయం రానుంది. రిలయన్స్కు చెందిన Jio Star TV digital streaming రైట్స్ను 2023 నుండి 2028 వరకు దక్కించుకుంది. ప్రపంచ క్రికెట్లో రిచెస్ట్ లీగ్గా ఉన్న ఐపీఎల్ జియో హాట్స్టార్లో మాత్రమే ప్రసారం అవుతూ ఉండడంతో వేల కోట్లు సంపాదిస్తోంది. అయితే రిలయన్స్ మెయింటెనెన్స్ చేస్తున్న ఈ బ్రాడ్కాస్టింగ్ వల్ల యాడ్ స్లాట్ బుకింగ్ ధరలు పెరిగాయని తెలుస్తోంది. గత ఏడాదితో పోలిస్తే 25 నుంచి 30% పెరిగినట్లు చెబుతున్నారు. దీంతో ఈ ఐపీఎల్ 2025 ద్వారా Reliance Jio Star record breaking advertising రెవెన్యూను అందుకోనుందని తెలిసింది. పలు నివేదికల ప్రకారం టెలివిజన్లో 10 సెకండ్ల యాడ్ ధర 18 నుంచి 19 లక్షలు ఉంటుందట. గత ఏడాది ఇదే స్లాట్ ధర 16.4 లక్షలుగా ఉంది. ఈ క్రమంలో ఐపీఎల్ 2025 మొత్తం ద్వారా అడ్వర్టైజింగ్ రెవెన్యూ 7,000 కోట్ల వరకు వస్తుందని అంచనా. అయితే ఇందులో జియో హాట్స్టార్కి 4,500 కోట్ల వరకు ఆదాయం వస్తుందని తెలుస్తోంది. ఇక ఐపీఎల్లో పాల్గొనే 10 జట్లు, బీసీసీఐ కూడా యాడ్ రెవెన్యూ విషయంలో ఈ స్పాన్సర్షిప్ ద్వారానే బాగానే ఆర్జిస్తుంది. ఒక్క ఐపీఎల్ సీజన్ ద్వారా జట్లు 1,300 కోట్లు, బీసీసీఐ 900 కోట్లు సంపాదిస్తాయని అంచనా. అయితే ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ యాజమాన్యంలోని ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఐపీఎల్లో మాత్రమే కాకుండా దక్షిణాఫ్రికా, అమెరికా, యుఏఈ లీగ్లలో కూడా జట్లను కొనుగోలు చేసింది. ఇవి మాత్రమే కాకుండా తాజాగా Oval Invincibles, England cricket board franchise లీగ్లో జట్టు ది 100లో దాదాపు సగం వాటాను ముంబై ఇండియన్స్ను కొనుగోలు చేసింది. అటు హాట్స్టార్ను మర్జ్ చేసుకుని జియో హాట్స్టార్ కలిపి తీసుకురావడం కూడా అంబానీ ఫ్యామిలీకి బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు యాడ్ స్లాట్ రేట్లు కూడా పెంచడం ద్వారా ఒక్క సీజన్తోనే భారీగా ఆదాయాన్ని అందుకోబోతుంది. కాగా ఐపీఎల్ 18వ సీజన్ మార్చి 22 నుండి ఆరంభం కానుండగా మొత్తం 74 టీ20లు అభిమానులను అలరించబోతున్నాయి. ఆరంభ match defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru మధ్య కోల్కతా వేదికగా జరిగే తొలి మ్యాచ్తో ఈ ధనాధన్ లీగ్ ప్రారంభం కానుంది.